హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. రోజా వదిన, చామ్ని ఇంట్లో నుంచి బయటికి గెంటించాలని ఎందుకు అనుకున్నావు? అయినా చామ్ నీకే అన్యాయం చేసింది? మరి నేనే లెటర్ని రాశానని, ఆ లెటర్ని నేనే జేబులో పెట్టుకున్నానని చెప్పావు కదా, మరేమైంది వదిన, నోరిప్పట్లేదు, టెన్షన్ పడిపోతున్నావు? ఇక రోజా మనసులో ప్రేమ్ ఓవర్ యాక్షన్గా మాట్లాడుతున్నాడు, నోరు మూసుకొని ఉంటున్నాను కదా అని తెగరెచ్చిపోతున్నాడు. ప్రేమ్, నీ సంగతి ఇప్పుడు చెప్తా చూడు. చూడు ప్రేమ్, ఈ ఇంటి పరువు కాపాడాలనే ఈ ఇంటి పెద్ద కోడలుగా ఆ లెటర్ని రాశాను. ఈ చామంతి వల్ల ఇంట్లో వాళ్ళందరూ చాలా బాధపడుతున్నారు. దీనంతటికి మూల కారణం ఆ చామంతి కాబట్టి దాన్ని ఎలాగైనా బయటికి గెంటించాలని నేను ఇలా ప్లాన్ చేశాను. ఇంట్లో వాళ్ళు ఆనందంగా సంతోషంగా ఉంటేనే కదా నాకు ఇష్టం. ఈ చామంతి వల్ల ఇంట్లో వాళ్ళందరూ బాధపడుతున్నారు. కానీ ప్రేమేమో నిషాని పట్టించుకోకుండా ఆ చామంతి వైపే చూస్తున్నాడు. నేను కూడా బాగా అబ్జర్వ్ చేశాను ప్రేమ్, నువ్వు చామ్ని ప్రేమిస్తున్నావు కదా. చూడు వదిన, నీకు చెప్పాల్సిన అవసరం లేదు, చామ్ నాకు జస్ట్ ఫ్రెండ్ మాత్రమే. చూడు ప్రేమ్, నువ్వు నా దగ్గర అబద్ధం దాస్తున్నావని అర్థమవుతుంది. అందుకే ఈ ఇంటి పరువు కోసం ఈ లెటర్ని రాశాను. ఇక ప్రేమ్ కోపంతో, వదిన నువ్వు తప్పు చేసిందే కాకుండా నీ తప్పును కప్పిపుచ్చాలనుకుంటున్నావా? నేనేం తప్పుగా మాట్లాడట్లేదు ప్రేమ్. చూడు వదిన, ఇంకోసారి నా జోలికి వచ్చావనుకో వదిన అని కూడా చూడను, అర్థమైందా? ఇక రమాదేవి కోపంతో, రే ప్రేమ్, ఏం మాట్లాడుతున్నావురా? నా కోడలు చేసింది ఏం తప్పేం కాదు, ముమ్మాటికి కరెక్టే. ఈ చామంతి వల్ల ఇంట్లో వాళ్ళందరూ బాధపడుతున్నారు. నేను చేయాల్సిన పనిని నా కోడలు చేసింది. ఇక ప్రేమ్ బాధతో, అమ్మా ఏం మాట్లాడుతున్నావు? రోజా వదిన తప్పు చేసిందే కాకుండా ఇంకా తనని ఎందుకు వెనుకేసుకొస్తున్నావు? చామంతిది తప్పు లేకపోయినా అందరూ నానా మాటలు అన్నారు. చివరికి రోజా వదినది తప్పు లేదని ఎలా అంటున్నారమ్మా? ఏంటి ప్రేమ్, అంటే ఈ అమ్మకే సమాధానం ఇవ్వాలనుకుంటున్నావా? అంటే ఈ అమ్మకు ఎదురు తిరుగుదామనుకుంటున్నావా ప్రేమ్? ఇప్పుడు చెప్తున్నాను రా ప్రేమ్, నా కోడలు ఏ తప్పు చేయలేదు, అర్థమైందా? ఇది విని హర్ష కోపంతో, షటప్, రోజా చేసింది ముమ్మాటికి తప్పే, తన తప్పును కప్పిపుచ్చాలని చూడకురమా. రోజా లెటర్ని రాసిందని తెలిసి కూడా రోజాని ఎందుకు వెనకేసుకొస్తున్నావు రమా? చూడు హర్ష, నా కోడలు ఏ తప్పు చేయలేదు. ఈ చామంతి వల్ల ఇంట్లో వాళ్ళందరం బాధపడుతున్నాం కదా, అందుకే నా కోడలు ఇలా డిసైడ్ అయింది, అందుకే అలా చేసింది. ఎప్పుడు చెప్తున్నాను రమా, చామంతి ఇంట్లోనే ఉంటుంది. నేను చెప్పిన నిర్ణయం ఇది, ఎవ్వరు నాకు ఏ సమాధానం చెప్పొద్దు అని అనేసరికి ఇక రమాదేవి కోపంతో, అంటే హర్ష ఇది నీ నిర్ణయమా? అవును రమా. అంటే మరి ఈ నిర్ణయాన్ని నేను కాదంటే?
ఇప్పుడు చెప్తున్నాను హర్ష, ఆ చామంతి ఈ ఇంట్లో ఉండకూడదు. ఇది కూడా నా నిర్ణయం, అర్థమైందా హర్ష? ఇక హర్ష కోపంతో, ఏంటి రమ్మా, ప్రతిసారి ఊరుకుంటున్నాను కదా అని చామంతిని ఎలాగైనా బయటికి గెంటేయాలని ఎలా అనుకుంటున్నారు? ఒకవేళ గనక చామంతిని బయటికి గెంటేస్తే రమా నువ్వు కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపో. చామంతిని నేను చదివిస్తాను, నా ఇంట్లో నేను ఉంచుకుంటాను. ఇది విని రమాదేవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి హర్ష, ఏం మాట్లాడుతున్నావు? ఈ పనిదాని కోసం నన్ను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొడతావా? అవును రమా, నిన్ను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొడతాను. ఎందుకంటే చిత్రవతి అమ్మగారికి నేను మాటిచ్చాను, చామంతిని చదివించి పెద్ద లాయర్ని చేస్తానని. మరి అమ్మ మాట నిలబెట్టుకోవాలి కదా, అమ్మ రుణాన్ని ఇలాగైనా తీర్చుకుంటాను. సరే హర్ష, ఒక్క విషయం చెప్పు, నీకు నీ భార్య కావాలా లేకపోతే ఈ చామంతి కావాలా? చూడు రమా, నాకు నువ్వు కావాలి, చామంతి కూడా కావాలి. మరి నేను కావాలనుకుంటే ఈ చామంతిని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొట్టు హర్ష. లేదు రమా, నేను అలాంటి పని చేయను. ఎందుకంటే చామంతి తప్పు చేయలేదని నిరూపించింది కదా. అంటే హర్ష, నీకు నాకంటే చామంతి ముఖ్యమైందని ఇప్పుడే అర్థమైంది. ఇక హర్ష కోపంతో, రమా నువ్వు ఎన్నైనా చెప్పు, చామంతిని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొట్టలేను. నీకు చామంతి ఇష్టం లేకపోతే నువ్వే ఇంట్లో నుంచి వెళ్ళిపోరమా. నీ దారి నువ్వు చూసుకో, నా దారి నేను చూసుకుంటాను. డివోర్స్ పేపర్స్పై సంతకం పెట్టు. ఇది విని రమాదేవి టెన్షన్ పడుతూ, ఇదేంటి హర్ష ఫస్ట్ టైం నాకు తిరగబడుతున్నాడు, అంతా ఈ చామంతి కారణంగా. నేను చెప్పే మాటను హర్ష తప్పకుండా వినేవాడు, అలాంటిది ఈ చామంతి వల్ల నాకు విడాకులు ఇవ్వాలనుకుంటున్నాడు. చామంతి నిన్ను వదిలిపెట్టనే, నీ వల్ల ఫస్ట్ టైం హర్ష నాకు విడాకులు ఇస్తానని చెప్తున్నాడు. చెప్పు రమా, ఏం ఆలోచిస్తున్నావు? నువ్వు డివోర్స్ పేపర్స్పై సంతకం పెట్టి ఇంట్లో నుంచి వెళ్ళిపోరమా. ఇక రమాదేవి భయపడుతూ, వామ్మో, ఇప్పుడు గనుక ఈ హర్షకు డివోర్స్ ఇస్తే ఇక నేను ఎలా బ్రతకాలి? ఈ చామంతిలాగా నేను కూడా అందరిళ్లలో పాచి పనులు చేయాలి. ఒకటనుకుంటే ఒకటవుతుంది. అయినా ఈ చామంతి నా మొగుడికి ఏ మందు పెట్టింది? నా మాట వినకుండా ఈ చామంతి మాట వింటున్నాడు. ఇప్పుడు కనుక నేను పౌరుషంతో ఇంట్లో నుంచి వెళ్ళిపోతే అమ్మో, ఇక చామంతిలాగే ఆ పరిస్థితి నాకు వస్తుంది. వద్దులే, చామంతి ఇంట్లో ఉండడమే బెస్ట్ అని అనుకుంటూ ఉండగా ఇంతలో భ్రమరాంబిక వచ్చి, వదిన నువ్వు గనుక అన్నయ్యకు విడాకులిస్తే చామంతిలాగా అందరిళ్లలో పాచి పనులు చెయ్యాలి. మళ్ళీ నీకు అప్పటి పరిస్థితే వస్తుంది వదినా. ఆ పరిస్థితి రాకూడదనే కదా ఎంతో కష్టపడి ఈ స్థాయి దాకా వచ్చాం. ఏ భ్రమరా, నువ్వు కాస్త నోరు మూసుకో, ఏం చేయాలో నాకు బాగా తెలుసు. చూడు హర్ష, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్. చామంతి గనుక ఇంకోసారి ప్రేమ్ వైపు చూసినా, ప్రేమ్తో మాట్లాడినా నేను ఇంట్లో నుంచి బయటికి దాన్ని వెళ్ళగొడతాను. చూడు రమా, నేను కూడా చెప్తున్నాను, చామంతి ప్రేమ్తో మాట్లాడుతుంది, తన రూమ్లోకి వెళ్తుంది. ఇప్పుడు ఏం చేస్తావు చెప్పు? ఏంటండి ఊరుకుంటుంటే ఎక్కువ మాట్లాడుతున్నారు?
నిషాకి ప్రేమ్కి ఎంగేజ్మెంట్ అయింది కదా, మరి వీళ్ళిద్దరి మధ్యలో ఈ చామంతి ఉంటే నిషాకి నచ్చట్లేదు. నేను చెప్తున్నాను కదా, వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు. నీకు నచ్చితే ఉండు రమా, లేకపోతే ఇంట్లో నుంచి వెళ్ళిపో, నో మోర్ డిస్కషన్ అని హర్ష వెళ్ళిపోగానే ఇక రమాదేవి కోపంతో, చామంతి నిన్ను వదిలిపెట్టనే, నీ వల్ల హర్ష ఫస్ట్ టైం నాకు ఎదురు తిరిగాడు. ఇక చామంతి నవ్వుతూ, అమ్మగారు నేనే తప్పు చేయలేదు కాబట్టి ఆ దేవుడు నా వైపు ఉన్నాడు. మీరు నన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాలని ఎంత ప్రయత్నించినా నేను ఒక్క అడుగు కూడా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళలేను అమ్మగారు అని చెప్పి ఇక చామంతి వెళ్ళగానే ఇక రోజా టెన్షన్ పడుతూ, అత్తయ్య నేను ఒక ప్లాన్ వేశాను, అది సక్సెస్ అవుతుంటే నాకే ఇలా రివర్స్ తిరుగుతుందని అనుకోలేదు. అసలు నువ్వు ఏమనుకుంటున్నావు రోజా? ఏదైనా ప్లాన్ చేస్తే నాకు చెప్పి చేయాలని చెప్పాను కదా, మరి నీ సొంత నిర్ణయాలు ఎందుకు తీసుకుంటున్నావు? ఈ ప్లాన్ వర్కౌట్ అవుతుందేమోననుకొని ఇలా చేశాను అత్తయ్య. చూడు రోజా, ఏదైనా ప్లాన్ చేయాలనుకుంటే నా సలహా కోరు. నీ వల్లే నా హర్ష నాకు విడాకులు ఇస్తానని చెప్పాడు. దీనంతటికీ మూల కారణం నువ్వు. సారీ అత్తయ్య, ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు. ఇక నిషా బాధపడుతూ, అత్తయ్య ఇప్పుడు ఆ చామంతి మళ్ళీ ఇంట్లోకి వచ్చింది, ప్రేమ్ కూడా ఇక నన్ను చూడకుండా దాన్నే చూస్తాడు. నాకు చాలా టెన్షన్గా ఉంది అత్తయ్య, ప్రేమ్ నాకు దూరం అయిపోతాడేమోనని టెన్షన్ ఇస్తుంది. అమ్మ నిషా, నువ్వేం టెన్షన్ పడకు, ఆ చామంతికి కాపలాగా నేనుంటాను. ప్రేమ్ దాని దగ్గరికి ఎలా వెళ్తాడో నేను కూడా చూస్తానమ్మా. ఈ వారంలో మీ ఇద్దరికి తప్పకుండా పెళ్లి చేస్తాను. నా మాట మీద నమ్మకం పెట్టుకో, సరేనా నిషా? అలాగే అత్తయ్య. ఇటు ఏమో ప్రేమ్ సంతోషంతో ఇక చామంతి దగ్గరికి వెళ్ళి, చామ్ చెప్పాను కదా నిన్ను ఎలాగైనా నిర్దోషిగా నిరూపిస్తానని. ఇప్పుడు చెప్తున్నాను చామ్, నువ్వంటే నాకు ఇష్టం, ప్రాణం. నువ్వు లేని జీవితం నాకు లేదనిపిస్తుంది. నువ్వు ఒక్కరోజు లేకపోతేనే నా ప్రాణం లేనట్టుగా అనిపించింది. అలాంటిది చామ్, నువ్వు లేని జీవితం నాకు లేదనిపించింది. ఇప్పుడు చెప్తున్నాను చామ్, నీ వెంటే నేనుంటాను, నీకు తోడుగా నేనుంటాను. ఎన్ని అవంతరాలు ఎదురైనా సరే నిన్ను వదిలిపెట్టను, నిన్ను తప్పకుండా పెళ్లి చేసుకుంటాను చామ్ అని అనేసరికి చామ్ మౌనంగా ఉండిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.